ప్రయత్నిస్తే ప్రయత్నిస్తే ప్రాణమే పోతుంది, ప్రయత్నిస్తే విజయం సాధించటం అంత పెద్ద విశేషం కాదంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ లీడర్స్కి, ట్రైనర్స్కి, మోటివేటర్స్కి, అసోసియేట్స్కి స్వాగతం. మిత్రులారా, జనవరి 9 తారీఖు నుండి జనవరి 20 తారీఖు వరకు అనగా 11 రోజులు మనం ఒక అద్భుతమైన రెవల్యూషనరీ ప్రోగ్రామ్ చేస్తున్నాం. Special leaders training, special leaders training పేరుతో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రోగ్రాముకి కేవలం 11 మందిని మాత్రమే స్వాగతిస్తున్నాం. ఎస్, ఎందుకు సార్ 11 మంది? 11 మందే ఎందుకు అనేది నేను ఈ వీడియో చివరిలో మీకు వివరిస్తాను. అయితే ఈ యొక్క ఈ అద్భుతమైనటువంటి ఈ లీడర్స్ స్పెషల్ ట్రైనింగ్లో మనం ఏమి ఇవ్వబోతున్నాం? ప్రతిరోజు ఒక గంట చొప్పున మనము 11 స్పెషల్ టూల్స్ ఇస్తాం, ఇన్నోవేటివ్ ఐడియాస్ ఇస్తాం, దానితో పాటు అప్డేటెడ్ నాలెడ్జ్ ఇస్తాం, దానితో పాటు 11 రోజులు నిరంతరము సపోర్ట్ ఇస్తాం. ఈ నాలుగింటిని కలపోస్తూ ఈ యొక్క 11 రోజుల్లో 11 స్పెషల్ టూల్స్ మనం ఏం తీసుకోబోతున్నాం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ టూల్ వచ్చేసి success psychology of network marketing. రెండో టూల్ వచ్చేసి proper planning to achieve 1 lakh per month. Third tool వచ్చేసి ఆబ్జెక్షన్ హ్యాండ్లింగ్. ఫోర్త్ టూల్ వచ్చేసి unlimited leads generation. Fifth tool వచ్చేసి innovative invitation methods. Sixth tool వచ్చేసి proper presentation skills. Seventh tool వచ్చేసి effective closing skills. Eighth tool వచ్చేసి team recruiting skills. Ninth tool వచ్చేసి కౌన్సిలింగ్ స్కిల్స్. 10th tool వచ్చేసి విజనరీ అంటే vision clear skills. 11th, last but not least, daily growing chart and team growing chart. ఈ 11 టూల్స్ ఎవరైతే సొంతం చేసుకుంటారో, మనస్ఫూర్తిగా దీన్ని అడాప్ట్ చేసుకుంటారో, రాబోయే రోజుల్లో మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో నిలబడటమే కాకుండా కొన్ని వందల మందిని నిలబెడతారు అనటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. కావలసిందల్లా నిజాయితీగా నేర్చుకోవటం, నిజంగా అడాప్ట్ చేసుకోవటం, మనస్ఫూర్తిగా దీన్ని అంగీకరించటం, ఆత్మ పరిశీలనతో దీన్ని స్వీకరించటం. ఈ లక్షణాలు ఉంటే ఖచ్చితంగా మనం నిలబడగలుగుతాము. మరి ఈ ప్రోగ్రాము ఓన్లీ ట్రైనింగ్ ఇచ్చి అక్కడికే వదిలిపెట్టకుండా, మీకు చెప్పాను కదా, 11 మందిని మాత్రమే తీసుకుంటున్నామని. ఎందుకు అంటే మనము చాలా మంది మార్కెట్లో చూస్తూ ఉంటే లక్షల రూపాయలు పెట్టి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. ఆ ప్రోగ్రాంలో 1,00,000 రూపాయలు తీసుకొని స్పీకర్ వచ్చి ట్రైనింగ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ దానివల్ల ఎక్కువ రిజల్ట్ రాదు. ప్రోగ్రామ్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఈ ట్రైనింగ్ని మీరు అప్లై చేస్తున్నప్పుడు అనేకమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతాయి. అలాంటి టైంలో మనకు ట్రైనర్ సపోర్టు కావాలి. అది మాకు తెలుసు కాబట్టి 11 మందిని మాత్రమే తీసుకుంటే 11 మందికి మనం ఈ ట్రైనింగ్ ఇస్తూనే 11 రోజులు ఈ ట్రైనింగ్ మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు మీకు వచ్చేటటువంటి సమస్యలకి పరిష్కరిస్తూ మీకు సర్వీస్ సపోర్ట్, కౌన్సిలింగ్ కూడా 11 రోజులు మీకు దొరుకుతుంది. ఇది కూడా మనం ఇస్తున్నాం. దీనితో పాటు ఇంకొక అద్భుతమైన సంకల్పం చేశాం. అదేమిటంటే networkmarketing కంపెనీలకి అతీతంగా నిజమైన కంపెనీలలో నిజాయితీగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ ఎదగాలనే ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ ఎవరైతే 11 రోజులు స్వీకరిస్తారో వారికి కనుక టీం ఉంటే మీ ఏరియాకు వచ్చి మినిమం 50 మెంబర్స్ కనుక మీకు టీం ఉంటే స్వయంగా లైవ్గా మేము వచ్చి physical training 1 day workshop కూడా మీకు ఇస్తాం. ఎందుకంటే మీరు ఈ ట్రైనింగ్ తీసుకున్నారు, అడాప్ట్ చేసుకున్నారు, ఇప్పుడు వెళ్ళి మీ టీంలో ఇంప్లిమెంట్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళు మీ మాట వినకపోవచ్చు. అందుకే మేము వచ్చి ఆ ట్రైనింగ్ ఇచ్చి మీ టీంని మీకు కనెక్ట్ చేస్తే మీరు ఈజీగా లీడ్ చేసుకోగలుగుతారు. మన లక్ష్యం ఒకటే, networkmarketingని నమ్ముకొని నిజంగా ముందుకెళ్తున్న వారు మన ట్రైనింగ్స్ విని మేము బాగుపడ్డాము సార్, networkmarketing పుణ్యాన మీ యొక్క ట్రైనింగ్ వినటం ద్వారా మేము ఎదుగుతున్నాము సార్ అని ఒక్కరు చెప్పినా అదే మాకు 10,000 అని తెలియచేస్తూ, కేవలం ఇలాంటి అద్భుతమైన ప్రోగ్రాంకి కేవలం 11 మందిని అంటే 11 మందిని మాత్రమే నేను తీసుకుంటున్నాను, ఇన్వైట్ చేస్తున్నాను. కంపెనీలకి అతీతంగా, రాష్ట్రాలకి అతీతంగా, అన్ని జిల్లాలలో ఉన్నటువంటి మన యొక్క మిత్రులని అందరినీ ఇప్పుడే ఇన్వైట్ చేస్తున్నాను. కాబట్టి ఇదే నా యొక్క స్వాగతం. త్వరపడండి, ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్. కేవలం 11 ఉన్నాయి కాబట్టి డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింకులో మీరు అసోసియేట్ అయి వెంటనే స్పందించి రిజిస్ట్రేషన్ పొంది రిజర్వ్ చేసుకొని 9 తారీఖు కోసం సిద్ధమై ఉండండి మిత్రులారా. అందరికీ వందనం, స్వాగతం.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో ఉన్న టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి.